ఎలా ఉంది పరిపాలన విధానం?
చాలా బ్రహ్మాండంగా ఉంది. రోడ్లు వేయడం కానీ, పింఛన్లు ఇవ్వడం కానీ, రైతులకి 7-7 వేలు రెండో విడతలు వేయడం కానీ అన్ని బ్రహ్మాండంగా ఎటువంటి ఇబ్బంది లేకుండా జరుగుతున్నాయి. రైతుల వద్దకే పాలన బాగుంది.
అంటే రైతులను అసలు గవర్నమెంట్ పట్టించుకోవట్లేదు, వైసీపీలు మాట్లాడుతున్నారు సార్.
ఎందుకు పట్టించుకోవట్లేదు? బాగా పట్టించుకుంటున్నారు కదా. అన్ని ఉల్లికి మద్దతు ధర లేదని చెప్పి మద్దతు ధర ఇచ్చింది. పంట నష్టపరిహారాలు వస్తున్నాయి, ఇన్పుట్ సబ్సిడీ వస్తుంది. మా రైతులమే మేము కూడా మాకు ఎటువంటి ఇబ్బంది లేదు, బాగుంది. యూరియా కానీ సప్లై అన్ని బాగున్నాయి. కూటమి ప్రభుత్వం వచ్చాక ప్రతి ఒక్కరికి ఎటువంటి ఇబ్బందులు లేవు.
జగన్మోహన్ రెడ్డి నేను ఉన్నప్పుడే రాష్ట్రానికి కూడా పెట్టుబడులు కానీ రాష్ట్రాన్ని నేనే డెవలప్ చాలా వరకు ఈ గవర్నమెంట్ అసలు పట్టించుకోలేదు.
అంటే ఆయన ఉన్నప్పుడు గవర్నమెంట్ అమరావతి రాజధాని అనేది లేకుండా అయిపోయింది కదా మనకి. ఏది రాజధాని అనేది 3 రాజధానులు అని చెప్పి యా దాంట్లో ఎక్కడ చేయలేదు. మాది కర్నూలు, కర్నూలులో కూడా ఏది ఎటువంటిది ఏది చేయలేదు. కోర్టు అది ఇదైనా ఏం చేయలేదు. ఈ గవర్నమెంట్ వచ్చినాక పాలన బాగా జరుగుతుంటే ఇప్పుడు జరగలేదు, చేయలేదు అంటే ఎట్లా? ఇప్పుడు కంపెనీలు ఇప్పుడే బాగా వస్తున్నాయి. అప్పుడు ఏ కంపెనీ ఉన్న కంపెనీలు పారిపోయినాయి. అప్పుడు ఇప్పుడు లోకేష్ బాబు గారు, చంద్రబాబు నాయుడు గారు ఈ వయసులో వేరే దేశాలకు వెళ్ళి అన్ని తీసుకొని చేస్తున్నాడు కదా. ఇప్పుడు అభివృద్ధి చెందుతుంది కాబట్టి ఇప్పుడు వీళ్ళ మీద ఏదో బురద చల్లాలని చల్లుతున్నారు అంతే వాళ్ళు. అటువంటి తప్పని ఏం లేదు. వీళ్ళు కష్టపడుతున్నారు, 24 గంటలు కష్టపడుతున్నారు.
అంటే ఇప్పుడు
ఏ నాయకుడు కలుస్తున్నాడు? ఇప్పుడు లోకేష్ గారిని కలిసాలంటే కూడా పార్టీ ఆఫీస్ పోతే డైరెక్ట్ ఉంది. ఏదైనా మెయిల్ పెడితే మాకు వచ్చేస్తున్నాడు. ఎవరిని పట్టించుకోవట్లేదు. వైసీపీ గతంలో అటువంటిది అనేది లేదు ఎక్కడే కానీ.
గతంలో ఎలా ఉంది అసలు? గతంలో?
ఎవరు నాయకుని ఎమ్మెల్యేని కలిసాలంటే కూడా కష్టమే అండి. ఇప్పుడు ఎమ్మెల్యేలు అందుబాటులో ఉన్నారు. ఏదైనా ప్రాబ్లం ఉంటే ఎమ్మెల్యే చెప్తే తొందరగా అయిపోతున్నాయి.